గతంలో ఆల్రెడీ టెండర్స్ పిలిచిన వాళ్ళు ఉన్నారు. ఒక కొత్త సిస్టమ్ తీసుకురావాలని గత టెండర్స్ డాక్యుమెంటేషన్లో అన్ని కూడా స్టడీ చేస్తున్నాం. టర్మ్స్ కండిషన్స్ ఎలా పెట్టాము, ఏమిటంటే స్ట్రింజెంట్గా ఉన్నాయా లేదా, దాంట్లో ఏమన్నా లోపాలు ఉంటే సరి చేయాలనేది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉన్నాం. కాంట్రాక్ట్ పీరియడ్ కూడా ఎలా ఉండాలి, రేపు ఏప్రిల్తో ఎండ్ చేయాలా, మరి ఆరు నెలలకు ఎవరు రారు కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా యాడ్ చేయాలి. సో ఇదంతా కూడా డిస్కస్ చేస్తున్నాం. అట్లాగే మెయిన్ నా ఉద్దేశంలో ఇక్కడ టెండర్ ఫిక్స్ చేయడం అనేది రొటీన్గా జరిగే పని. ఏమైనా ఈసారి కొద్దిగా ప్రొఫెషనల్గా టెండర్ డాక్యుమెంటేషన్ వెరిఫై చేస్తామని కూడా చెప్పాము యూనివర్సిటీ వాళ్ళకి. మేము సహాయం చేస్తాం గవర్నమెంట్ నుంచి, పక్కా టర్మ్స్ కండిషన్స్ ఉంటే బాగుంటుంది అనేది, లూప్ హోల్స్ లేకుండా. అది ఒక ఆస్పెక్ట్ అయితే, మన ఇన్స్టిట్యూషన్ వారీగా ఎవరినైతే మనం క్యాటరింగ్ ఏజెన్సీని ఫిక్స్ చేసామో వాళ్ళు క్వాలిటీ ఎలా మెయింటైన్ చేయాలనే దాని మీద ఒక operational mechanism involving faculty and students దాన్ని గట్టిగా పెట్టి ఏ రకంగా మనము ఈ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అట్లాగే ఏమైనా ల్యాప్సెస్ ఉంటే అవి దృష్టికి రావాలి, మేనేజ్మెంట్ దృష్టికి రావాలి. సో ఆ రకంగా ఆలోచన చేస్తున్నాము. ఉదాహరణకి ఇప్పుడు స్టోర్స్ కమిటీ అట్లాగే మెస్ కమిటీ ప్రతి ఒక్క కిచెన్కి అనుబంధంగా వేయాలని, రెండిట్లోనూ ఫ్యాకల్టీ ఉండాలని, స్టూడెంట్స్ ఉండాలని, స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఎక్కువగా ఉండాలి కాబట్టి వాళ్లకు నెలకు ఒకసారి రొటేషన్ ఉండాలని, అట్లాగే ఫ్యాకల్టీ కంపల్సరీగా ఎవరైతే రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారో either professor or associate professor or assistant professor, ఆయన చైర్మన్ గా వ్యవహరిస్తూ వాళ్ళు కూడా మూడు నెలలకు ఒకసారి మార్చాలి, రొటేషన్ గా ఉండాలి, ఎవరు ఫిక్స్డ్ గా ఉండకూడదని. తర్వాత వాళ్ళు చేయాల్సిన విధి విధానం ఏమి, రోజువారీగా ఏమి చేయాలి, వారానికి ఒకసారి ఏం చేయాలి, నెలకు ఒకసారి ఏం చేయాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా. ఇప్పుడు స్టోర్స్ కమిటీ ఉంది, కంపల్సరీగా రోజు వచ్చేటువంటి రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో, ఇంగ్రీడియంట్స్ ఏదైతే వంటలో వాడతారో వాటన్నిటిని కంపల్సరీగా ఒకసారి చెక్ చేస్తే అలాంగ్ విత్ స్టూడెంట్, అప్పుడు వాళ్ళ చూస్తున్నారనేటువంటి డిటరెన్స్ ఇవ్వాలి. మనం ఒక రిజిస్టర్ కూడా పెట్టాలి. నేను ఈ రోజుల్లో మనం డిజిటల్ వరల్డ్ లో బతుకుతున్నాం కాబట్టి ఆ రిజిస్టర్స్ పక్కన పెట్టి ఈ కాలేజీలో కంప్యూటర్ వింగ్ బాగా స్ట్రాంగ్ గా ఉంది, ఒక యాప్ని డెవలప్ చేయమన్నాం. సో యాప్ ద్వారా మనం ఫోటో కూడా తీసుకోవచ్చు. ఈ రోజు కూరగాయలు తెచ్చారు, ఒక ఫ్యాకల్టీ ఒక స్టూడెంట్ కమిటీలో మామూలుగా ముగ్గురు ఉంటారు, రోజు ఫ్యాకల్టీ వెళ్ళలేరు కదా, కంపల్సరీగా ఒక ఫ్యాకల్టీ ఒక స్టూడెంట్ స్టోర్కి వెళ్ళి ఈ రోజు వచ్చినటువంటి అరైవల్స్ ఏవైతే ఉన్నాయో వండడానికి వాటన్నిటిని ఒకసారి చెక్ చేసి యాప్లో రికార్డ్ చేసేస్తాయి. సో మనకు అది ఏమవుతుంది, ఆ information accessible to everyone.
ఆ రిమార్క్స్. ఇట్లా మనము రోజువారీగా తనిఖీ ఉండాలనేది. అట్లాగే మెస్ అంటే ఏమి? కిచెన్ ప్లస్ డైనింగ్ హాల్ అంటే అక్కడేమో రా మెటీరియల్, ఇక్కడేమో కుక్కుడు ఫుడ్ రెండుకి. తర్వాత కలెక్టర్ గారు ముందుకు వచ్చి ఏమన్నారు, నేను కంపల్సరీగా నెలకు ఒకసారి మా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ని ఆయన జాబ్ చార్ట్ లో పెట్టి వచ్చి వెరిఫై చేస్తాడు, రా మెటీరియల్ వెరిఫై చేస్తాడు, కుక్కుడు ఫుడ్ వెరిఫై చేస్తాడు, ఆయన రిమార్క్స్ ఇస్తాడు. టెండర్ కండిషన్ లో కూడా ఈసారి పెట్టబోతున్నాం, కంపల్సరీగా నెలకు ఒకసారి చెక్ జరుగుతుంది. ఆ డేట్ చెప్పం, నెలకు ఒకసారి జరుగుతుంది, ర్యాండమ్ గా వస్తారు. సో ఇట్లా నేను ఏం చేస్తాము ఏం చేస్తున్నామంటే ఏ రకంగా మనం మెజర్స్ అన్ని కూడా ఇన్కార్పొరేట్ చేస్తే మనకు పిల్లలకు మంచి ఫుడ్ అందుతుంది అనేది ఒక ఇంపార్టెంట్. ప్లస్ ఎమ్యూనిటీస్ సమస్యలు ఉన్నాయి. కిచెన్ లో చూస్తున్నాము, కొద్దిగా ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ మెజర్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఏమేమి చేయాలనేది ఇంజనీర్స్ తో మాట్లాడమని చెప్పాను. ముందు ఫోకస్ అంతా కూడా కిచెన్, స్టోర్, డైనింగ్ హాల్స్ మీద ముందు పెట్టమన్నాము. ఆ తర్వాత.